ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల సంవత్సరంగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే KK Survy వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఒక సర్వే నిర్వహించారు. ఆ సర్వే ప్రకారంగా ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి 19 మంది ఎమ్మెల్యేలు మీద ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారని 33% వ్యతిరేకతని వ్యక్తం చేసినట్లుగా కొన్ని వార్తలు సర్వే కూడా సూచిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఎవరు ఆ 19 మంది, ఆ 19 మంది పనితీరు పట్ల ఆ నియోజకవర్గ ప్రజలు ఎందుకు 30% వ్యతిరేకతతో ఉన్నారు అనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల సంవత్సరంగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే KK Survy సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఒక సర్వే చేసింది సార్. ఆ సర్వే ప్రకారంగా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి 19 మంది ఎమ్మెల్యేల పనితీరు బాలేదు అన్నట్లుగా ఆ నియోజకవర్గ ప్రజలు 30% వ్యతిరేకతతో ఉన్నట్లుగా KK Survy సంస్థ తెలియజేస్తుంది. ఏంటి సార్ ఆ 19 మంది ఎవరు, ఆ 19 మంది పనితీరు ఆ నియోజకవర్గ ప్రజలకు ఎందుకు నచ్చడం లేదు అంటే ఏం చెప్తారు?
ఇవాళ కొండేటి కిరణ్ ఆ KK Survy స్ట్రాటజీస్ వాళ్ళు ఏదో వెబ్సైట్ ఏదో లాంచ్ చేసినట్టున్నారు, సుమా కూడా వచ్చినట్టుంది.
అవును
ఆ సందర్భంగా మాట్లాడుతూ మరి కొండేటి కిరణ్ ఇటీవల మేము చేసినటువంటి సర్వేలో ఈ మొదటి ఏడాది పనితీరు, ఏ సర్వే చేసినా అదే కదా, తొలి ఏడాది వాళ్ళ కూటమి ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, ఏంటి వాళ్ళ యొక్క కాంట్రవర్సీస్, దానిపైన మరి ప్రజల్లో వ్యతిరేకత మరి కొంతమందిపై 30% ఉందని, ఎంతమంది 19 మందిపై 30% ఉందంటున్నారు.
అవును.
అసలు కూటమి ఎమ్మెల్యేలు ఎంతమంది?
164 మంది.
164లో వాళ్ళు 21. ఎవరు?
janasena.
janasena, అది 100%. లేకపోతే వీళ్ళు ఒక 8 మంది ఉండి ఉంటారు. ఎవరు? బీజేపీ. నెక్స్ట్ ఇక్కడ ఇది ఒక 135 ఏమున్నారు, ఏది? తెలుగుదేశం. అంటే నువ్వు మరి ఈ 19 మందిలో తెలుగుదేశం ఎంత అని అడుగుతావు, janasena ఎంత అని అడుగుతావు, బీజేపీ ఎంత. అంటే కూటమి ఎమ్మెల్యేలు 19 మందిలో మరి అదే రేషియోలో వస్తుంది కదా.
అసలు ఇంతకీ ఆ 19 మంది ఎవరు సార్?
19 మంది అంటే మనకు తెలిసి అత్యంత వివాదాస్పదంగా వార్తల్లోకి ఎక్కినటువంటి వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు,
మొదటి పేరు అయిందే,
అగ్రగణ్యుడిగా మనం చూడాలి. ఇవాళ మరి అతనిపై 30% వ్యతిరేకత ఉందా? తక్కువే.
ఓకే.
చెప్పింది కొండేటి కిరణ్ తక్కువ చెప్పినట్టే ఉద్యమం. మరి అంత వివాదాల్లో ఆయన ఉన్నప్పుడు 30% వ్యతిరేకత ఉందా? ఎందుకంటే ఆయన అసలు తెలుగుదేశాన్ని టార్గెట్ చేస్తున్నాడని, అసలు TDP అక్కడ ఉన్నటువంటి క్యాడరు, అక్కడ ఉన్నటువంటి లీడర్స్ వెళ్ళి అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మొరబెట్టుకోవటం, అధినేతకు చెప్పుకోవడం, ఆయన ఏంటి అసలు దానిపైన అసలు విచారణకు కూడా ఆదేశించడం అప్పట్లో కొంత జరిగాయి.
అవును.
ఏది ప్రతిదీ కూడా అసలు కొంతమంది ఆత్మహత్యాయత్నాలు చేశారు, సూసైడ్ అటెంప్ట్స్ ఉన్నాయి కొలికపూడి ప్రవర్తనకు వ్యతిరేకంగా.
సరే.
తను ఏంటంటే కొంచెం దుడుకు మనస్తత్వం, లేదు అసలు ఆయన రాజకీయాలకు కొత్త కావడం, అప్పటిదాకా ఆయన ఏంటి మామూలుగా ఏదో శిక్షణా సంస్థ, అప్పుడు ఆ కోచింగ్లు ఇచ్చుకునే పరిస్థితి నుంచి ఆయన మీడియాలో ఆయన అనలిస్ట్గా రావడం, బాగా ప్రజల్లోకి వెళ్ళడం, అమరావతి ఉద్యమం, నెత్తిక గ్రీన్ ఇది ఆ కండవా కట్టుకోవడం, ఆయన అలాంటి దీంట్లో అసలు ఎమ్మెల్యే టికెట్ రావడం అదొక లాటరీ.
కండువా కప్పుకోవడం.
అసలు మొన్నటి గెలుపు అది ఇంకొక లాటరీ. ఈ పరిస్థితుల్లో మరి ఆ నియోజకవర్గం 30% వ్యతిరేకత, మరి కొలికపూడి కూడా మరి ఈ 19 మందిలో లేకుండా ఎలా ఉంటాడు? ఆయనే నెంబర్ 1గా ఉండాల్సిన పరిస్థితి మనం చూసినట్లయితే.
ఓకే.
లేకపోతే ఇంకెవరు ఉన్నారు మరి తెలుగుదేశం ఎమ్మెల్యేల్లో అత్యంత వివాదాస్పదంగా వ్యవహరించిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కొంచెం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఆయన మాట్లాడితే ఏదో ఒక వీడియో వదలటం, ఎవడో ఒకరిని బూతులు తిట్టడం, అక్కడ పెద్దారెడ్డి వర్సెస్ జేసీ, అది ఫ్యాక్షన్.
ఓకే. జేసీ ప్రభాకర్ రెడ్డి.
ఇప్పుడు ఏది మనం చూసాం గతంలో పెద్దారెడ్డి, ఇవాళ జేసీ ప్రభాకర్ రెడ్డి, ఏముంటుంది తేడా? ప్రజల్లో కొత్తగా వచ్చే వ్యతిరేకత ఏముంటుంది
ఓకే. అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వల్ల ఆయన కొడుకైనటువంటి అస్మిత్ రెడ్డికి కూడా అక్కడ వ్యతిరేకత మూట కట్టుకుంటున్నారంటారా?
అంటే ఒక్కో సందర్భంలో అదే వాళ్ళకి వాల్యూ అడిషన్ కూడా. వాళ్ళు కోరుకునేది అక్కడ ప్రజలు కూడా అలాంటి మనస్తత్వాలు, అలాంటి ప్రవర్తనలు కోరుకుంటారు. ఎందుకంటే అప్పట్లో పెద్దారెడ్డి అతనేంటి అసలు జేసీ ఇంటి మీదకే దాడికి వెళ్ళేవాడు. అసలు ఇంట్లోకి వెళ్ళిపోయి జేసీ పడక కుర్చీలో కూర్చున్నాడు అప్పట్లో. ఇప్పుడు ఇవాళ జేసీ ప్రభాకర్ రెడ్డి మరి అప్పుడు పెద్దారెడ్డి చేసిందంటే ఇతను ఏం చేస్తున్నాడు, తక్కువే చేస్తున్నట్టు లెక్క కదా.
అవును.
అంటే ఫ్యాక్షన్ ఏరియాని ఈ ప్రజా వ్యతిరేకత నుంచి మనం మినహాయిద్దాం. ఎందుకని అక్కడ వాళ్ళ యొక్క వర్గ పోరు, ఆ వర్గ ఆధిపత్యం, డబ్బు, ఆ కండబలం, నీకు ధనబలం అన్నీ ఆ ప్రాధాన్యత ఉంటాయి. అక్కడ గెలుపోటములకి ఈ వ్యతిరేకతల కారణం కాదనమాట. అదే ఆదినారాయణ రెడ్డి, ఈ నువ్వు జేసీ ప్రభాకర్ రెడ్డి అనగానే జమ్మలమడుగు అదేదో సిమెంట్ ఫ్యాక్టరీ, ఆ లారీలు, ఆ ట్రాన్స్పోర్టు, అదొక పెద్ద గోల అయింది. జేసీ వర్సెస్ మరి ఆదినారాయణ రెడ్డిగా కూడా అక్కడ పంచాయతీలు, మరి సీఎం పిలిపించటం, ఆయన బీజేపీ, అది ఫ్యాక్షనే.
ఓకే.
ఏది వాళ్ళ బ్రదర్స్ అక్కడ మరి మనం చూసాం, అతను గతంలో జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇవాళ ఆయన జగన్కి ప్రధాన ప్రత్యర్థి ఆదినారాయణ రెడ్డి. అసలు జగన్మోహన్ రెడ్డి బాధితుడిగా చూస్తారు. అలాంటిది ఇప్పుడు ఆయన వ్యతిరేకత అది మనం పరిగణలోకి తీసుకోవాల్సింది కాదు.
ఓకే.
ఫ్యాక్షన్ ఏరియాని నువ్వు అసలు ఫ్యాక్షన్ నియోజకవర్గాలను మినహాయించే దీనిలో ఇక్కడ అదేమి జరిగేది కాదు. వ్యతిరేకత ఉన్నా లేకపోయినా వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ఇంకా ఎవరిపై మరి వ్యతిరేకతను తీసుకున్నట్లయితే janasena వాళ్ళు ఏదో మరి కొంతమంది ఇబ్బందికరంగా ఉన్నారు. కొంతమంది అక్కడ క్యాడర్ని కలుపుకోకపోవటం, తెలుగుదేశంతో జనసేనకి కొంత ఘర్షణలు, కొంత వాతావరణం, అసలు ఎందుకు అసలు పవన్ కళ్యాణ్ మీదే వ్యతిరేకత అని కూడా మరి ఇదే కొండేటి కిరణ్ అన్నట్టున్నాడు. పిఠాపురంలో కూడా ఆయన కొంచెం ఇబ్బంది పడుతున్నాడనో లేకపోతే ఏది అక్కడ వర్మ వర్సెస్
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ అక్కడ మరి వర్మ జిందాబాద్ అని వాళ్ళు స్లోగన్లు కొడతారు, పవన్ కళ్యాణ్ జిందాబాద్ అని వీళ్ళు స్లోగన్లు కడతారు. కానీ ఇద్దరి మధ్య ఏమంత వైరుధ్యాలు లేవు, మనస్ఫూర్తిగా ఒకళ్ళనొకళ్ళు కలిసి పనిచేసుకున్నారు. కాకపోతే అక్కడ వర్మకి ఇంతవరకు ఏ పోస్ట్ ఇవ్వకపోవడం, ఎమ్మెల్సీ చేస్తానన్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ చేస్తానన్నారు, మరి నన్ను ఇంకా రాబోయే కాలంలో ఇస్తారేమో. నిన్న కూడా మహానాడులో మనం చూసాం, లోకేష్ అందరినీ పరామర్శిస్తూ పలకరిస్తూ వేదిక మీద తిరుగుతూ ప్రత్యేకించి పిఠాపురం వర్మ దగ్గర ఆగి పలకరించి మరి హత్తుకుని, అంటే ఏంటి, ఇవాళ వర్మకి ఈ రోజు కాకపోతే రేపైనా ఏదో ఒక పోస్ట్ వస్తుంది. ఎమ్మెల్సీ రాబోయే ఎమ్మెల్సీల్లో మరి ఆయన పేరు ఉండొచ్చు.
ఓకే.
నాగబాబుకి ఎమ్మెల్సీ ఇచ్చారు, వర్మకి ఇంకా ఇవ్వకపోవటం అనేది అక్కడ వర్మ అభిమానుల్లో తెలుగుదేశం కార్యకర్తలు కొంత అసంతృప్తి ఉంటుంది. పిఠాపురం అనేది అది పవన్ కళ్యాణ్ ఇమేజ్తో వచ్చింది, అది అంత అంశం కాదు, ఆలోచించాల్సింది కాదు, చర్చించాల్సింది కాదు. అక్కడ నెల్లిమర్ల ఆ లోకం మాధవి, ఆమె కూడా కొంత కాంట్రవర్సీ, అక్కడ తెలుగుదేశం వాళ్ళతో ఇబ్బందులు పడటం. లేకపోతే సుందరపు విజయ్ కుమార్, ఆయన పైన కూడా మొదట్లో వచ్చాయి మీడియాలో కథనాలు.
ఓకే,
ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఆ పరిశ్రమలు, అక్కడ ఉన్నటువంటి ఆ పారిశ్రామికవేత్తలతో ఆయన యొక్క వ్యవహార శైలి కొంత వివాదాస్పదం. అసలు బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా మొన్న కాంట్రవర్షియల్ కామెంట్ చేశారు. తాడేపల్లిగూడెం janasena ఎమ్మెల్యే ఏమన్నారు, అసలు నన్ను చంపడానికి కుట్ర జరుగుతుంది అన్నాడు. తాడేపల్లిగూడెంలో నన్ను అడ్డు తొలగించడానికి కుట్రలు జరుగుతున్నాయన్న ఒక మాట. ఇప్పుడు వివాదాస్పదంగా కొని తెచ్చుకుంటున్నారా అంటే కూటమిలో తెలుగుదేశం లేకపోతే janasena మరి బీజేపీ పెద్ద నాయకుల్లో ఉన్నటువంటి ఆ ఐకమత్యం, ఏది ఆ ఓనర్షిప్, వాళ్ళు కలిసిపోయినటువంటి విధానం కింద క్యాడర్లో ఇంకా అంతగా లేదు. ఏది కొద్దో గొప్ప ఇక్కడ జరుగుతోంది, ఘర్షణలు జరుగుతున్నాయి, కొంత ఫిక్షన్ నడుస్తోంది. నిన్న కూడా చూసాం కదా, క్యాబినెట్ భేటీలో లోకేష్ ఆయన యువగళం కాఫీ టేబుల్ బుక్ ఏదో ఉంది, అది ప్రధాని మోడీకి ఇచ్చారు. ఢిల్లీ వెళ్ళినప్పుడు లోకేష్ ఫ్యామిలీ ముఖ్యమంత్రికి ఇచ్చారు. మహానాడు వేదిక మీద చంద్రబాబు కూడా ఆ బుక్, యువగళం ఆయన అనుభవాలతో రాసిన పుస్తకం. ఇప్పుడు వాయిస్ ఆఫ్ యూత్ ఏది నిన్న పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. ఆ సందర్భంగా మరి పవన్ కళ్యాణ్ లోకేష్ను హత్తుకోవడం, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ బాండింగ్ ఏది ఒక అన్నాన్ని పిలుస్తాడు కదా, అంటే పై స్థాయిలో ఉన్నంత ఐక్యత. ఇప్పుడు చిరంజీవి చంద్రబాబు, లేకపోతే ఇప్పుడు నాగబాబు మరి తెలుగుదేశం పార్టీ అటు మెగా ఫ్యామిలీ, ఇటు నారా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీల మధ్య ఉన్న ఐక్యత ఇంకా కింద క్యాడర్లో నియోజకవర్గ స్థాయికి అది మరి పెర్కులేట్ కావడం లేదా? ఏదైనా ఇసుక కొన్ని కొన్ని చోట్ల మరి ఇబ్బంది పెడుతుంది. కొంతమంది ఎమ్మెల్యేల వ్యతిరేకత రావడానికి అది కారణమవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే శాండ్ మాఫియా అంటున్నారు, ఇప్పుడు ఈ సంవత్సర కాలంలోనే కొంతమంది ఎమ్మెల్యేల పైన ఈ ఇసుక ఈ దంద ఆరోపణలు వస్తున్నాయి.
ఓకే.
నెక్స్ట్ మద్యం, లిక్కరే కదా జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడింది దానికే. ఓడిపోవటానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి ఈ రెండే కదా, ఏది ఇసుక, మద్యం. తస్మాత్ జాగ్రత్త. ఎమ్మెల్యేలు ఇవాళ జాగ్రత్త పడాల్సింది, షాక్ కొట్టేటువంటి అంశాలు ఏంటంటే ఈ రెండే అనమాట. శాండ్ షాక్ లేకపోతే లిక్కర్ షాక్.
ఓకే.
కాకి నీకు కరెంటు స్తంభం మీద కాలి నీకు గిలగిల కొట్టుకున్నట్టు కొట్టుకుంటారు.
ఓకే.
ఇసుక దందాలో ఏలు పెట్టినా మద్యం దందాలో కాలు పెట్టినా వీళ్ళు బయటికి తీసుకోవటం కష్టం. అడుసు తొక్కనేలా
కాలు కడగనేలా.
ఇవాళ ఆలోచించుకోవాలి. నియోజకవర్గ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత రేపొద్దున పార్టీలపై తీవ్ర వ్యతిరేకతగా మారుతుంది.
ఓకే.
గతంలో మనం చూసాం 2019 గుర్తుంది కదా కృష్ణ,
సార్. మరి సార్ ఈ కేకే సర్వేని ఇప్పుడు చంద్రబాబు గారు సీరియస్గా తీసుకుంటారా? ఆ 19 మందిని పిలిచి వారికి వార్నింగ్ ఇచ్చేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇస్తారు కదా. ఎందుకంటే మనం కొలికపూడి శ్రీనివాసరావు ఇష్యూ చూసుకున్నాం, చాలా సందర్భాల్లో పిలిపించడం, మాట్లాడటం. అంతకుముందు ఇక్కడ నీకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఏది నీకు ఆయన భార్య ఎవరో పోలీస్ ఆఫీసర్ పైన ఏదో మందలించడం, మొదట్లో నీకు కూటమి గెలిచిన కొత్తల్లో క్యాబినెట్ ఏర్పడిన 2-3 నెలల్లోనే మరి కుటుంబ సభ్యుల్ని కంట్రోల్ చేసుకోవాలని అప్పుడు ఆ పత్తిపాటి పుల్లారావు ఆయన భార్య కూడా ఏదో పుట్టినరోజు వేడుకల్లో పోలీసు వాళ్ళు ఎవరో వచ్చి నీకు కేక్ కటింగ్ ఆమెతో చేయించటం, అప్పుడు అక్కడ కొంత వివాదం.
అవును.
అంటే ఇవాళ వీళ్ళు ప్రజా జీవితంలో ఉన్నారు, పబ్లిక్ లైఫ్లో ఉన్న వీళ్ళని నఖశిఖ పర్యంతం ప్రజలు గమనిస్తుంటారు. ఏ మాత్రం తేడా వచ్చినా, మాట పొల్లు పోయినా ఇవాళ మరి మూల్యం చెల్లించక తప్పదు.
చెల్లించక తప్పదంట.
ఇవాళ మూల్యం చెల్లించాల్సింది నువ్వు ఎమ్మెల్యేగా కాదు, నీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
వస్తుంది.
వాళ్ళ తెలుగుదేశం, janasena, బీజేపీ అటు అధిష్టానాలు, ఇవాళ అక్కడ ఉన్నటువంటి అధినేతలు ఇవాళ ఏంటి పూర్తి స్థాయిలో నియోజకవర్గం పైన పట్టు సడలకుండా చూసుకోవాలి. ఎమ్మెల్యేల పైన ఇవాళ గ్రిప్ సడలకుండా చూసుకోవాలి. వాళ్ళని డిసిప్లిన్లో పెట్టాల్సిన బాధ్యత అధినేత పైన ఉంది. ఇందాక మనం అనుకున్నాం 2014-19 చంద్రబాబుపై వ్యతిరేకత కాదు తెలుగుదేశం ఓడిపోవటానికి కారణం.
సార్.
ఎమ్మెల్యేలపై వ్యతిరేకతకి తెలుగుదేశం మూల్యం చెల్లించింది.
వ్యతిరేకతను. ఓకే.
జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే పరిస్థితి కల్పించింది. అప్పుడేంటి, ఆయన నడుము వరకు వంగి దండం పెట్టాడు. నీకు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు ముఖ్యమంత్రిగా 2019లో ప్రచారంలో ఆయన ఏంటి, నడుము వరకు వంగి నన్ను చూసి ఓటేయండి, రాష్ట్రంలో నేను చేస్తున్న అభివృద్ధి ఆగిపోతుంది, మీరు ఇప్పుడు మధ్యలో ఉంది అభివృద్ధి, అమరావతి కట్టుబడి జరుగుతోంది, పోలవరం 70% కంప్లీట్ అయింది, ఇప్పుడు గనక మీరు గెలిపించకపోతే తెలుగుదేశాన్ని ఇవాళ ఈ అభివృద్ధి ఆగిపోతుందని ఆయన ఏంటి అసలు చాలా అప్పీల్, నడుము వరకు వంగి నమస్కారాలు పెట్టాడు.
అవును.
కానీ ప్రజలు ఏం చేశారు? జగన్ మాటలు నమ్మారు, జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. అప్పుడు పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేశాడు. ఆయన విమర్శలు కూడా అప్పట్లో తెలుగుదేశం పైన బలంగా పనిచేసిన దాంట్లో ఇప్పుడు ఈ ఎమ్మెల్యేల పైన ఈ వ్యతిరేకతని ఇది మొగ్గలోనే గనక తుంచకపోతే మానుగా అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు 19 మందిపై 30% వ్యతిరేకత అన్నారు, ముందు దాన్ని తగ్గించుకోవాలి, వ్యతిరేకత శాతం తగ్గించుకోవాలి. ఆ 19 మంది,
ఈ 19 మంది పనితీరు మెరుగుపడాలి.
ఆ 19 మందిని 9 మందిని తగ్గించుకోవటమో లేదు ముగ్గురిని తగ్గించుకోవటమో కుదించుకోవటమో చేయాలి. అభ్యర్థులను మారుస్తాం, వీళ్ళదేంటి అనేది కుదరదు. ప్రజల్లో వ్యతిరేకత ఇవాళ పూర్తి స్థాయిలో పెరుకుపోతే మీరు అభ్యర్థుల్ని మార్చినా వర్కౌట్ కాదు.
సరే, కాదండి.
జగన్మోహన్ రెడ్డి నీకు ఎగ్జాంపుల్,
ఓకే.
నీకు అంతకన్నా నీకు ఉదాహరణ నమూనా ఏం కావాలి? నీ కళ్ళ ముందు నిలువెత్తు జగన్మోహన్ రెడ్డి కనపడుతున్నాడు, అతను చేసిన తప్పులు మీకు కనపడుతున్నాయి. మళ్ళా అవే తప్పులు మీరు చేస్తానంటే ప్రజలు ఊరుకుంటారా?
ఓకే.
ఇప్పుడు ఇవాళ ఏంటి, జగన్మోహన్ రెడ్డి మరి అభ్యర్థులను మార్చినా ఏం జరిగింది? ఆయన 80 మంది అభ్యర్థులు మార్చేశాడు, ఇటాడిని తీసుకెళ్ళి అటేశాడు. అసలు ఒక 42 మందికి టికెట్ ఇవ్వలేదు. కొంతమందిని ఎమ్మెల్యేలను ఎంపీలుగా వేసాడు, ఎంపీలను ఎమ్మెల్యేలుగా వేసాడు. ఒక జిల్లా వాడిని ఇంకో జిల్లాలో పోటీ చేయించాడు. కనికట్టు కట్టాలని చూశాడు. నువ్వెంత కనికట్టు ప్రదర్శించినా జనం కళ్ళు గప్పలేరు.
Okay sir, thank you so much.